అధ్యక్షుడు షిబ్లీ గారు వాస్తవంగా ఈరోజు వచ్చి వేంపల్లిలో కొన్ని అంటే బక్కీర్పల్లి కానీ ఇంకా ఏరియాకి మేమే పోయి అందరి దగ్గరికి పోయి ఇంకా విషయం తెలుసుకొని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సింది. ఆయన బద్వేల్ కోర్టులో ఒక కేసు సంబంధంగా ఉండి కేసు అయిపోతుందని 12కి అనుకున్నాడు. దురదృష్టవశాత్తు సాయంత్రం 5 వరకు ఉండాల్సింది కాబట్టి అక్కడ లేట్ అయింది. తర్వాత ఖాద్రీ గారు, తర్వాత ఈయన కూడా అంతకుముందు వక్ఫ్ బోర్డు డైరెక్టర్ గారు ఉన్నారు. వాళ్ళ పెద్దలందరినీ పంపించి ఈ మధ్య వచ్చి వేంపల్లిలో వచ్చి జరిగిన సంఘటన మీద కొంచెం క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత, ధర్మం ఉంది కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఆ రోజు ఏం జరిగిందో. ఒక అమ్మాయి మిస్సింగ్, ఆ తర్వాత మిస్సింగ్ అయిందని చెప్పి కొందరు పోలీసులకు సంబంధం లేకుండానే వెతకని పోయినారు. ఆ వెతకని పోయినప్పుడు ఆ అమ్మాయికి కొంచెం ఫ్రెండ్ అయినటువంటి ఒక అబ్బాయిని కూడా వాళ్ళే పట్టుకొని స్టేషన్లో తీసుకొచ్చి అప్పగించారు. మళ్ళీ వాళ్ళే ఇతనికి అతని ఫ్రెండ్, అతని ఫ్రెండ్ అని ఇంకా ఇద్దరిని కూడా తీసుకొచ్చి, అంటే పోలీసులు చేసింది కాదు అది, వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు
सपोर्ट करने के वास्ते आए हैं। इसलिए कि CBN sir से लेकर लोकेश सार हो या फिर जो है ना स्टेट लेवल के बाद आकर के यहाँ पर लोकल लेवल पर जो है ना सार का जो रिप्रेजेंटेशन है पार्टी की तरफ से, ये सब आकर का एक सॉफ्ट एंटी मुस्लिम कभी नहीं था, नहीं रहता। और ये चीज़ को आकर का ना CBN sir, ना लोकेश सार, ना NMD Farooq साहब, ना आकर का सार कभी आकर का सपोर्ट नहीं करते। ये जो हुआ है ये प्रॉब्लम की हद तक रहता तो एहतजाज की हद तक कोई मसला नहीं था। इसे जो है ना कुछ लोग आकर क्या गड़बड़ क्रिएट कर को पॉलिटिकल आकर है क्या पोलिटिसाइज करने की कोशिश करें, उसमें आकर क्या ये इशू क्रिएट हो गया। वो चीज़ आकर क्या सार के इल्म में हमें लेकर आए हैं। इस सिलसिले में फारूक शिबली साहब भी जो है ना आने वाले थे हमारे, लेकिन उन्होंने जो है ना कोर्ट में जो है ना क्या स्टक हो गए, आ नहीं सके। तो उनके नुमाइंदगी के लिए जो है ना क्या उनकी तरफ से हम लोग आए, सार के सामने सारी बातें रखे। सार खुले दिल से बोले कि सब इसमें जो है ना यहाँ तक सार बोले कि अगर इसमें से कोई मालूम ना हो को जाको आओ को तो बोल को जो आवाज़ करा है उसे भी जो है ना कि हमें अटकाने की कोशिश नहीं करते। जो क्लियरली एक प्लान तरीके से आकर जो है ना पथराव करे हैं, कुछ गड़बड़ करें, सिर्फ उन्हीं के नाम आकर का उसमें मेंशन होती। उसमें FIR होने के बाद, नाम मेंशन होने के बाद भी अगर कोई जो है ना उसका वो इन्वॉल्वमेंट उतना ज़्यादा नहीं है तो फिर सर से हमें रिप्रेजेंटेशन आकर का दे दी, फिर उनके नाम भी आकर का निकालने लगाती। ये सब आकर का चलता। सर आकर का प्रेस के सामने अश्योरेंस दिए हैं कि माइनॉरिटीज़ के साथ मैं हूँ, खड़कर हूँ, आप लोग आकर यानी क्या बगैर टेंशन के आकर ना अपने लोगों को घरों को बुला लो। SP sir से भी बात करती हैं, DSP sir से भी बात करती हैं, CI sir को भी यहाँ बोलती सारे। और सार आकर यानी क्या तुम्हारे वास्ते हैं, तुम्हारी खिदमत के वास्ते हैं, सार को याद रखो, सार आकर तुम्हारी मदद करते हैं, सार के साथ आकर यानी क्या खड़े हो जाओ। हाँ, ये पार्टी आकर
ఎవరు టెన్షన్ పడకండి. ఎక్కడైనా మీరు మొన్న ఒక చిన్న సంఘటన జరిగింది. అది తప్పో ఒప్పో మన దురదృష్టమో మన కర్మో జరిగింది. ఆ జరిగిన దాంట్లో కొంతమంది సంబంధం లేకుండా కొందరిని రెచ్చగొట్టి కొంత ఇది చేసి మనం ఇప్పుడు పోలీసులు ఎంతవరకు మనల్ని ఏదన్నా ఉంటే కాపాడడానికే వాళ్ళు ఉండేది. కొందరు సంబంధం లేని వ్యక్తులు, మీకు సంబంధం లేని వాళ్ళంతా దాంట్లోకి దూరి స్టేషన్ మీద పోయి అద్దాలు పగలగొట్టి, కుండీలు పగలగొట్టి నానా బీభత్సం చేసి ఇప్పుడు అందరినీ ఏం చేసినారంటే చిన్న పిల్లలు, స్టూడెంట్స్ను, వాళ్ళందరి భవిష్యత్తును ఇబ్బందికరమైన పరిస్థితులేకి వాళ్ళ స్వార్థం కోసం బలి చేసినారు. అది ఎవరు ఏమనేది మనకు వద్దుగా. నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, మీ భర్తలు కానీ మీ పిల్లలు కానీ సంబంధం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే భయపడి ఎక్కడ ఉండాల్సిన పని లేదు. ఇండియా సిఐ గారు కూడా బయట ఉన్నారు. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడి చెప్తాం. ఎవరి ఇళ్ళకు వాళ్ళు రాండి, ముందు స్వేచ్ఛగా మీ దగ్గరికి రాండి. నిజంగా ఆ రోజు <coughs> ఎవరైతే దౌర్జన్యం చేసి ఎవరైతే చేసినారో వాళ్ళ మీద ముందు వాళ్ళ పేర్లు అన్నీ రాసి ఎఫ్ఐఆర్ కట్టమంటాం. ఆ ఎఫ్ఐఆర్లో కట్టిన వాళ్ళు కూడా నిజంగానే వాళ్ళు చేసినారా లేదా అని మళ్ళీ కూడా మీతో, ప్రజలతో, అక్కడ ఉండే కానిస్టేబుల్తో వాళ్ళతో కూడా విచారణ చేయించి నిజంగా ఎవరైతే ఆ రోజు దోషులుగా ఉండారో, ఎవరైతే అందరినీ రెచ్చగొట్టి ఆ పని చేయించినారో వాళ్ళను మాత్రమే కేసులో పెడతారు. మిగతా సంబంధం లేని వ్యక్తులను కానీ చాలామంది ఇక్కడ ఏం జరిగిందంటే, అక్కడ ఏదో స్టేషన్ మీద జరుగుతుంది, ఇక్కడ ముస్లిం అమ్మాయి, మైనారిటీ అమ్మాయి కనపడకుండా పోయింది 4 గంటలు, ఏమన్నా జరిగిందేమో కాబట్టి స్టేషన్ దగ్గర ఏం జరుగుతుందో చూడాలని కూడా చాలామంది వచ్చినారు మీలలో. నాకు ఆ విషయం తెలుసు. అంటే ఏం జరుగుతుందో ఏందో ఏమని ఆ చూసిన వాళ్ళందరూ ఆ రోజు వీడియోలో పన్నారు. పోలీసు వాళ్ళు ఏమంటారంటే వీడియోలో ఉండారు అంటారు. వీడియోలో ఉన్న వాళ్ళంతా అక్కడ దాడి చేయని వచ్చిన వాళ్ళు కాదు. వీడియోలో కొందరు ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మా అబ్దుల్ కానీ, తర్వాత మీ అందరికీ తెలుసు ఆ లాడెన్ వాళ్ళు కొందరు ఆడ విడిపించేదానికి కూడా వచ్చి సర్దినారు ఆ రోజు మా షబీర్ కానీ, మున్రెడ్డి, మా మొహమ్మద్ వీళ్ళంతా. గొడవ ఎక్కువ జరుగుతుంది, దాన్ని సర్దుబాటు చేయాలని ఇడిపిని వచ్చినారు. వీళ్ళు కూడా అంతా వీడియోలో పన్నారు. అబ్దుల్ను కేసులో పెట్టినారు, జిలానీని పెట్టినారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇది పార్టీలకు సంబంధించిన ఇష్యూ కాదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వము వాళ్ళు ఏదో పోలీసు వాళ్ళు మైనార్టీలను ఏదో హింసిస్తుంది, ఇబ్బంది పెడుతుంది అనే ఒక పుకారు లేపినారు. అది కూడా వాస్తవం కాదు. మాకు ఇంతవరకు మేము దీంట్లో ఏ విషయం పట్టించుకోలే. జరుగుతుందని తెలుస్తానే హాస్పిటల్ పోయి ఆ అమ్మాయిని పరామర్శించి మీకు ఏదన్నా అవసరమైతే కూడా మాకు ఫోన్ చేయండి అని చెప్పి మేమంతా వచ్చినాం. దాన్ని వీళ్ళు రాద్ధాంతం చేసి లాస్ట్కు ఏ రకంగా మీ వాడుకున్నారంటే, రేపు పొద్దున ఏదన్నా సౌదీలకు, కువైట్లకు పోవాలంటే ఈ కేసులు ఉంటే పాస్పోర్ట్లు కూడా రావు మీకు. ఆ పరిస్థితికి తీసుకొచ్చి పెట్టినారు. కాబట్టి కాబట్టి మా తల్లి అందరినీ ఇప్పుడు మేము చెప్తున్నాము, అందరినీ ఇళ్ళ దగ్గరికి రమ్మనండి. వాళ్ళు పోలీసు వాళ్ళు నిజంగా సంబంధం ఉన్న వాళ్ళు ఎవరుంటే వాళ్ళను ఏదైనా ఉంటే చేస్తారు. సంబంధం లేని వాళ్ళు, శూన్యపోయిన వాళ్ళను విడిపించే వాళ్ళను 100% వాళ్ళ మీద కేసులు లేకుండా ఆ పిల్లల భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత ఇక్కడ ఉండే వాళ్ళందరము, మా జిల్లా పోలీస్ యంత్రాంగము, వేంపల్లె పోలీస్ యంత్రాంగము తప్పకుండా దీన్ని మీకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. మీరు ధైర్యంగా ఉండండి అని మీకు చెప్పేదానికి వచ్చినాం తల్లి.
दो चीज़ें देखो, हमें जो है ना।